Hi friends, welcome to Rishi creations. Friends, Pebbair మార్కెట్లో మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి వ్యవసాయ ఎద్దులకైతే వ్యాపారం నడుస్తుంది ఇక్కడ. మరి ఎంత పోతాయి మరి అనేది కూడా చూద్దాం. మరి ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి రెండు లక్షల పదివేలు, మరి ఈ జత వచ్చేసి లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెలిమిల గ్రామానికి చెందినటువంటి బోయ తిరుపతయ్య గారి దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఇప్పుడు పెబ్బేరు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మరి రెండు లక్షల పదివేలు, మరి లక్ష అరవై వేలు. మరి ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, మరి మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మరి హెవీ సైజులో ఉన్నటువంటి వ్యవసాయ ఎద్దులు ఫ్రెండ్స్. మరి పని కూడా గ్యారంటీ చెప్పారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మరి వారిని అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి చిరునామా వచ్చేసి చెలిమిల్ల గ్రామం, బోయ తిరుపతయ్య గారు. మరి వారి నెంబర్ కూడా తీసుకుందాం ఫ్రెండ్స్. మరి double nine eight nine six two six five three four.
Six two six five three four.
Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్ కాంటాక్ట్ కావచ్చు. మరి రెండు జతలు అయితే అందుబాటులో ఉన్నాయి వీరి దగ్గర. మరి వ్యవసాయానికి మరి ఇది వచ్చేసి లక్ష అరవై వేలు, మరి ఇది వచ్చేసి రెండు లక్షల పదివేలు. మరి రెండు విధాలుగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మరి వీరిని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.